అక్కీలు అందరూ బాగున్నారా? ముందుగా ప్రేక్షకుల దేవుళ్ళందరూ మా వీడియోలు ఆదరించిన అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
మా వీడియోలు మీకు నచ్చినాయా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అలాగే అక్కీలు, మా వీడియోలు మీకు నచ్చినట్టయితే పక్కనున్న పక్కోళ్ళకి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. కింద ఉంటుంది చూడండి, దానికి బెల్లని టిక్ అని కొట్టండి. అలాగే అక్కేలు అక్కేలు ఇంకా వీడియోలోకి వెళ్దామా?
మా వీడియో చూద్దాం అనుకుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఏ ఏం చేస్తున్నావే, ఇంకా పడుకో లేసావా లేదా? కొంచెం టీ అన్నా పెట్టే. ఏం చేస్తున్నావే గదిలో ఇంకాను?
ఏ వనజ, మీ అత్తగారు పిలుస్తుంది, వినపడట్లేదా నీకు?
పిలుస్తుంది పిలిచిందిలే.
ఏంటి మీ అత్త అంటే నీ గౌరవం లేదా? కొంచెం టీ అంటే ఇవ్వాల్సింది కదే పాపం.
ఇప్పుడు అదే ఉదయం లేచిన కాంచి ఆవిడ సేవలు చేసుకోవడానికే సరిపోతుంది నాకు.
ఏంటి ఆ మాటలు? మరి ఆవిడ ఆ ఆస్తి సంపాదించింది, మీరు పంచుకొని తినరా? మరి ఆవిడకి ఆ మాత్రం చేయరా ఏంటి?
సరే కానీ ఇప్పుడు మనం సాయంత్రం సినిమాకి వెళ్దామా?
మీ అత్తగారు పిలుస్తుందంటే సినిమాకి వెళ్దామని అడుగుతావేంటే?
కాదక్క, ఏంటి ఇలాగా ఎప్పుడు ఇలా పిలుస్తూనే ఉంటుంది. ఆవిడకి సేవలు చేసి చేసి నా చేతులు అరిగిపోయి ఒకటి ఇవ్వు, టిఫిన్ ఎట్టు, భోజనం పెట్టు, లై తుడుసు, ఈ తుడు, ఈ చెప్పుడు ఇదే మాటలేంటక్క. సినిమాకి వెళ్దాం సాయంత్రం మనం.
భలే కోడలో తగిలేవులే, మీ అత్తకు తగ్గ కోడలవే.
తయారు ఉండక్క, సాయంత్రం సినిమాకి వెళ్దాం.
నేనైతే రానమ్మా, మా అత్తగారు ఇంకేమన్నా ఉండేస్తుందా నన్ను? నన్ను ఇంట్లోకే రానీదు.
ఏంటి మీ అత్తకి నువ్వు భయపడుతున్నావా? నేనైతే మా అత్తకదే భయపడను. ఏమో, నేను తయారవ్వండి నేను పిలుస్తాను. తయారవుతే సినిమాకి వస్తారా లేకపోతే లేదు, నేనే వెళ్తాను.
నేనైతే రాను ఉండమ్మా, నేను వెళ్ళిపోతాను, వంట చేసుకోవాలి.
ఏంటి ఎప్పుడా సరోజతో మాట్లాడుతూనే ఉంటావు, ఇంట్లో పనులు ఎప్పుడు చేస్తావే? ఏంటి మీరేంటి అసలు నన్ను అనడానికి మీకేం హక్కు ఉంది? ఏంటే ఇలా భయపెడుతున్నావు? వంట చెయ్యమ్మా తింటాను అంటున్నాను. నేను చేసినప్పుడు తినండి, లేకపోతే ఏ హోటల్ నుంచైనా తెచ్చుకొని తినండి. అమ్మో, ఇలాగైతే ఇది నన్ను ఈ వంట కూడా చేసిన పెట్టిలా కనపడలేదు. దీన్ని ఏదో మంచి మాట్లాడి కొంచెం వంట చేసుకునేలా మంచి మాట్లాడాలి. సే వంట చేస్తావా లేదా ఇప్పుడు? లేకపోతే నీ పుట్టింటికి వెళ్ళిపోతావా? ఈవిడికి ఎలా చెప్పాలో అలాగే చెప్తానుండు. ఏంటే కొలుక్కుంటున్నావు లోపల లోపల? సరే చేస్తానుండండి. అది నేను చెప్పినట్టు ఆలకించాల. సరే అత్తయ్య గారు.
ఇలాగైతే ఇది నన్ను రోజు ఎలా హింస పెడుతుంది. దీనికి సగిన చేసి ఇయ్యాలి. రాత్రికి చెప్తాను ఈవిడ పని. మా అత్తయ్య గారిని ఎలా చేస్తే భయపెడుతుంది? నాకు ఏ పని చెప్పుకుంటే ఎలాగ ఏం చేయాలో అర్థం కావట్లేదు. నేను దెయ్యం కింద మారి ఆవిడ భయపెట్టాలి. ఇలాగైతేనే భయపడుతుంది. చీకటి పడ్డాక అత్తను భయపెట్టిన కోడలు.
అసే పద్మక్క,
ఎలా నిద్రలోనే
అసే లెగవే.
మంచి కళ్ళ ఉన్నప్పుడు ఎవరు లెగ్గొడుతున్నారు నన్ను?
ఎవరనుకున్నావే, నేనే పాతిక సంవత్సరాల కిందట చనిపోయి దెయ్యానయ్యి నిన్ను పీడించడానికి వచ్చానే పద్మక్క.
అమ్మో అమ్మో అమ్మో, దెయ్యం బాబు దెయ్యం.
ఏంటమ్మా నీ కోడల్ని ఎందుకమ్మా అలా హింస పెడుతున్నావు?
అమ్మో నేనే చేస్తాను పనులన్నీ, మా కోడలు ఏమి చేయను. అమ్మో నన్ను వదిలి, నన్ను వదిలి.
ఏంటి పద్మక్క, నువ్వు అమ్మాయి బాబోయ్ అంటే నిన్ను కాపాడడానికి ఎవరూ రారు. రా రమ్మని, రారా రమ్మని నిన్ను నేను ఎత్తుకుపోతానుగా.
వద్దు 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 బాబాయ్, నన్నేం చేయొద్దు, నన్ను ఎక్కడికి తీసుకెళ్ళొద్దు, నేను ఎక్కడికి రాను, నా పనులు నేనే చేసుకుంటాను.
లేదు పద్మక్క, నువ్వింత బలిసిపోయి నీ కోడలతో నీ వంటలు ఇవన్నీ చేంజ్ చేసుకొని రోజు ఇలాగే దాన్ని సాగిరి చేయిద్దామని అనుకుంటున్నావా? ఈ పప్పులు ఇక్కడ ఉడకవు నా దగ్గర.
నన్ను ఎక్కడికి తీసుకెళ్ళొద్దు, నేను ఎక్కడికి రాను, నా పనులు నేనే చేసుకుంటాను. వద్దు బాబాయ్ వద్దు,
రాదు రా, చెట్టు అంతా ఖాళీగా ఉంది, చెట్టు నిన్ను పిలుస్తుంది, రా రమ్మని పిలుస్తుంది పద్మక్క, రా తీసుకుపోతా.
నన్ను తీసుకెళ్ళొద్దు, నేను ఎక్కడికి రాను, నన్ను తీసుకెళ్ళొద్దు, నన్ను తీసుకెళ్ళొద్దు, నన్ను తీసుకెళ్ళొద్దు.
ప్రతి అమావాస్యకి నాకు తిండి లేక నరమాంసం లేక నోరు తెగ ఊరేస్తుంది. నిన్ను తీసుకెళ్ళి నీ చెయ్యి ఒక్క రోజు, నీ కాలు ఒక రోజు, నీ కళ్ళు ఒక రోజు పీక్కొని తింటా. రా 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 రా.
అమ్మో అమ్మో అమ్మో, వద్దు వద్దు వద్దు.
ఉదయం అయ్యాక.
స్వామి వినాయక, మా అత్తను భయపెట్టాను రాత్రి. అలాగే ఈ భయపడతా ఉండి మా అత్త ఈ పనులన్నీ చేసుకుండేలా చూడు దేవుడా. నేను రోజు రెండు సినిమాలు చూసి నా ఫోన్ నేను చూసుకుంటూ నా బెడ్రూమ్లో హాయిగా డ్రెస్ తీసుకుంటుంది దేవుడా. రాత్రా రాత్రా ఏంటత్తయ్య రాత్రా రాత్రా అంటున్నారు? ఇప్పుడే టీ తీసుకొస్తాను ఉండండి అత్తయ్య. వద్దమ్మా, నువ్వే పని చెయ్యొద్దమ్మా, నువ్వే పని చేయొద్దు, ఈ పనులన్నీ నేనే చేస్తాను, వద్దొద్దమ్మా, నువ్వే పని చెయ్యొద్దమ్మా.
ఒరే జరిగింది అత్తకి. ఏంటి నీలో నువ్వే నవ్వుకుంటున్నావు ఏంటి? లేదత్తయ్య, టీ తీసుకొస్తానని చెప్తున్నాను. వద్దమ్మా, నాకే టీ తీసుకురావద్దమ్మా, నాకే టీ తీసుకురావద్దమ్మా. అసలు అసలు ఏం జరిగింది అత్తయ్య, ఇలా ఎందుకు భయపడుతున్నారు మీరు? ఏమో నాకు నాకు కళ్ళలో ఒక దెయ్యం కనబడింది. దెయ్యమా? నీకు దెయ్యం కనపడ్డదే అత్తయ్య? ఈ రోజుల్లో దెయ్యాలు దేవతలు ఎక్కడ ఉన్నారు అత్తయ్య? కల్లోనా నిజంగానా? ఏమో నాకు కలో తెలియట్లేదు, నిజమో తెలియట్లేదు. నాకు దయ్యం చూస్తే నన్ను రా రా అని పిలుస్తుంది. అత్తయ్య గారండి, పక్కింట్లోనే అలాగే దెయ్యం తిరుగుతుందంటండి. ఆ దెయ్యమే మన ఇంట్లోకి వచ్చినట్టుందండి. అమ్మో బాబోయ్, నాకు చాలా భయంగా ఉంది. ఈ పనులు మాత్రం నువ్వు ఏ పని చేయకే, దెయ్యం చెప్పింది నువ్వు ఏ పనులు చెయ్యొద్దు, నీ పనులు నువ్వే చేసుకో, నీ కోడంతో చేయించకని చెప్తుంది. ఇదేదో మంచి దెయ్యంలాగా ఉంది అత్తయ్య. ఆ దెయ్యం ఏదో నాకు ఫేవర్గానే చేస్తున్నట్టుంది అత్తయ్య. భలే బాగుంది అత్తయ్య. అవునే బాగుంది బాగుంది. ఇలాగే నాతో పనులు చేయించి చేయించి నేను పక్క పిల్లగా అయిపోవాలని చూస్తున్నావు కదా నువ్వు. ఏంటత్తయ్య, నీ పనులు చేసుకోవడానికి తప్పే ఉంది అత్తయ్య. ఏమో కోడల, నువ్వు మాత్రం ఏ పనులు చెయ్యకు, నా పనులు నేనే చేసుకుంటాను. సరే అత్తయ్య, సరే బాయ్. నేను సినిమా షోకి వెళ్తున్నాను, సినిమాకి వెళ్తున్నాను. ఆగాగు, నేను వస్తానే సినిమాకి. ఇంట్లో ఉండాలని నాకు భయం వేస్తుంది, నేను వస్తాను. ఏమండి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. బెల్ ఉన్నది బెల్లను కొట్టండి ప్లీజ్ అండి. అయితే బాయ్.